నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా headlines. Nandyal Nunepalli flyover bridge కింద చిరు వ్యాపారులకు న్యాయం జరిగేలా చూడాలని మంత్రికి నూనెపల్లి వాసులు సిఐటియు వినతి. నంద్యాల రామకృష్ణ డిగ్రీ కాలేజీలో విద్యార్థులకు రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున గుప్తా. చిరుధాన్యాల వినియోగం మానవుల జీవన శైలిలో అనేక అనుకూల మార్పులు తీసుకొస్తాయి. జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తీక్. బనగానపల్లె మండలం మాదాసుపల్లె గ్రామ శివార్లో కోడి పందాలు నిర్వహిస్తున్న ఏడు మందిని అరెస్టు చేసిన బనగానపల్లె సిఐ ప్రవీణ్ కుమార్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నందికొట్కూరు శాఖ ఆధ్వర్యంలో పట్టణంలో ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి ఘనంగా వేడుకలు. సమాజంలో మహిళలకు ఎంతో ఆదర్శం ఝాన్సీ లక్ష్మీబాయి, ఎంపీ బైరెడ్డి శబరి వెల్లడి. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం పకడ్బందీగా అమలు చేయాలి. పిల్లలందరూ వంద శాతం ఇష్టపడి భోజనం చేసేలా చర్యలు చేపట్టాలి. జిల్లా జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తీక్. నంద్యాల పదవ తరగతి పరీక్ష ఫీజు ఎలాంటి అపరాధ రుసుము లేకుండా ఈ నెల ముప్పైలోగా చెల్లించాలి. జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి. మహానంది పుణ్యక్షేత్రానికి ప్రవాస భారతీయురాలు వడ్లమూడి సరోజిని ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల భారీ విరాళం. వారిని వేద మంత్రాలతో సత్కరించిన ఆలయ అధికారులు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.